నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబ విషయాల్లో మంచి అనుకూలతను పొందుతుంటారు. విద్యార్థులు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేందుకు విశేషంగా ప్రగతిని సాధించుకుంటారు. మిత్రుల యొక్క అభినందనలు, సహకారాలు లభిస్తుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శారదాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాసరస్వతి అమ్మవారికి పుష్ప పూజను నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకుంటూ ఉండాలి. స్నేహితులతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థిక విషయాల్లో ప్రయోజనాలు పొందుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చనను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు శుభవార్తలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ప్రతిభను చూపెడుతూ ఉంటారు. అలాగే కుటుంబం యొక్క తోడ్పాటు వలన అనుకూలతలు సాధించుకుంటుంటారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఔదుంబర పాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు సంతాన సంబంధమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయబడుతుంటాయి. వివిధ రూపాల్లో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. నమ్మిన వ్యక్తుల నుండి మోసపూరితమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. వ్యక్తిగత వ్యవహారిక పరమైనటువంటి అంశాల్లో శుభవార్తలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సోమేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ అష్టభైరవ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు పదవీ లాభాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అధికారులతో సంబంధాలను మెరుగుపరుచుకోగలుగుతారు. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. న్యాయ సంబంధమైనటువంటి సలహాలను కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు గౌరవప్రదమైనటువంటి పనులు కలిసి వస్తుంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో, వారికి అవసరమైనటువంటి పనుల విషయంలో సహకారాన్ని అందిస్తూ ఉండండి. మనోబలాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భావనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ దీనబంధు అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనులన్నీ కూడా కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాల్లో ప్రశాంతత లభిస్తుంది. అలాగే వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాల్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొంటూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క మంగళాశాసనమును పారాయణం చేయండి. మకర రాశి వారు తాము చేపట్టే పనుల్లో ధైర్యంగా వ్యవహరించగలుగుతారు. అధికారుల యొక్క అండదండలు ఉంటుంటాయి. వ్యవహారికపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. కుంభరాశి వాళ్లకు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక పరమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కవచమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఒత్తిడి కాస్త తగ్గిపోతుంది. అలాగే స్నేహితుల యొక్క సహకారం లభిస్తుంది. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.